హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ marble cake రెసిపీని చూపించబోతున్నాను. చాక్లెట్ ఇంకా వెనిలా ఫ్లేవర్ తోటి సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ marble cake ని ఫస్ట్ టైం చేసినా సరే నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్ గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరి దగ్గర మెజరింగ్ కప్స్ ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే గ్లాసెస్ తోనే ఇంగ్రీడియంట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఎలా కొలిచి తీసుకోవాలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లో స్ట్రైనర్ ని పెట్టి 1.5 గ్లాస్ మైదాని వేయండి. స్ట్రైనర్ లో 1.5 గ్లాస్ మైదా వేసిన తర్వాత 1 teaspoon baking powder, half teaspoon baking సోడాని వేయండి. ఇప్పుడు దీన్ని జల్లించాలి. ఇలా జల్లించడం వల్ల పిండిలో ఏమైనా ఉండలు ఉంటే సెపరేట్ అయిపోవడమే కాకుండా cake ఫ్లఫీగా వస్తుంది. జల్లించిన ఈ మైదాని రెడీగా పక్కనుంచండి. ఒక బౌల్లోకి 4 కోడిగుడ్లు తీసుకోండి. ఎలక్ట్రిక్ హ్యాండ్ బీటర్ తోటి ఒక నిమిషం పాటు ఎగ్స్ ని బాగా బీట్ చేయండి. ఒకవేళ మీ దగ్గర ఎలక్ట్రిక్ హ్యాండ్ బీటర్ లేకపోతే సేమ్ మీరు ఇదే ప్రాసెస్ ని విస్కర్తో కూడా చేసుకోవచ్చు. ఎగ్స్ ని ఇలా బాగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మైదా ఏ గ్లాస్ తో అయితే కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1 గ్లాస్ పౌడర్ షుగర్ ని కొలిచి తీసుకోండి. అయితే 1 గ్లాస్ పౌడర్ షుగర్ ని ఒకేసారి వేయకూడదండి. ఫస్ట్ హాఫ్ గ్లాస్ వేసి బీటర్తో మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత మిగిలిన హాఫ్ గ్లాస్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మనం తీసుకునే 1 గ్లాస్ పౌడర్ షుగర్ cake కి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే 2 to 3 tablespoons ఎక్స్ట్రాగా వేసుకోండి, సరిపోతుంది. మనం తీసుకున్న 1 గ్లాస్ పౌడర్ షుగర్ మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మైదా ఇంకా పౌడర్ షుగర్ ఏ గ్లాస్ అయితే కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ బటర్ వేయండి. నేను హోమ్ మేడ్ బటర్ యూస్ చేస్తున్నాను. మీరు cake ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే cake కోసం యూస్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్ లోనే ఉండాలని గుర్తుపెట్టుకోండి. హాఫ్ గ్లాస్ బటర్ వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ ని వేయండి. cake బ్యాటర్ లో మనం వేసిన బటర్ మొత్తం అంతా కలిసేలాగా బాగా బీట్ చేయండి. బటర్ మొత్తం అంతా కలిసేలాగా బాగా బీట్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ జల్లించి రెడీగా పెట్టుకున్న మైదాని తీసుకోండి. అయితే cake బ్యాటర్ లో పిండి మొత్తాన్ని ఒకేసారి వేయకూడదు. ఫస్ట్ హాఫ్ వేసిన తర్వాత బ్యాటర్ లో మైదా మొత్తం అంతా కలిసేలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో బాగా మిక్స్ చేయండి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మైదా మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత మిగిలిన మైదా మొత్తాన్ని కూడా వేసేయండి. మైదా ఒకేసారి వేయకుండా ఇలా 2 స్టెప్స్ కింద వేయడం వల్ల బ్యాటర్ లో మైదా ఉండలు కట్టకుండా ఈజీగా కలిసిపోతుంది. cake బ్యాటర్ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మాత్రమే కలపాలి. మైదా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏ గ్లాస్ తో అయితే మొత్తం ఇంగ్రీడియంట్స్ కొలిచి తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పాలు పోయండి. పాలు పోసిన తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లోనే మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. cake బ్యాటర్ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మనం ప్రిపేర్ చేస్తుంది marble cake కాబట్టి ఇది 2 ఫ్లేవర్స్ తో ఉంటుంది, వెనీలా ఇంకా చాక్లెట్. ఇప్పుడు ఈ cake బ్యాటర్ ని 2 ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేయండి. ఆల్రెడీ మనం బ్యాటర్ లో వెనీలా ఎసెన్స్ వేసేసాం కాబట్టి ఒక ఫ్లేవర్ రెడీ అయిపోయింది. చాక్లెట్ ఫ్లేవర్ కోసం మిగతా హాఫ్ బ్యాటర్ లో 1.5 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ ని వేయండి. కోకో పౌడర్ బ్యాటర్ లో ఈజీగా కలవడానికి కొన్ని పాలు పోసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పాలు మరీ ఎక్కువగా వేయొద్దండి, కోకో పౌడర్ కలవడం కోసం మాత్రమే. చాక్లెట్ ఫ్లేవర్ బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్ గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగానే ఉండాలి. cake మౌల్డ్ కి బటర్ రాసి మైదా డస్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల cake మౌల్డ్ నుంచి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా మనం బటర్ పేపర్ వేయాల్సిన అవసరం లేదు. వెనీలా ఇంకా చాక్లెట్ cake బ్యాటర్ ని cake మౌల్డ్ లోకి ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చాక్లెట్ ఇంకా వెనీలా cake బ్యాటర్ ని పక్క పక్కన కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒకదానిపైన ఒకటి వేయాలి. ఫస్ట్ వెనీలా వేసాక దానిపైన చాక్లెట్, మళ్ళీ దానిపైన వెనీలా, మళ్ళీ చాక్లెట్, ఇలా ప్రాసెస్ మొత్తం బ్యాటర్ అయిపోయేంత వరకు కంటిన్యూ చేయాలి. చాక్లెట్ ఇంకా వెనీలా cake బ్యాటర్ ని ఇలా ఒకదానిపైన ఒకటి మొత్తం వేసేసిన తర్వాత టిష్యూ పేపర్ ఇంకా టూత్ పిక్ ని తీసుకోండి cake బ్యాటర్ పైన డిజైన్ చేయడానికి. ఒకవేళ మీ దగ్గర టూత్ పిక్ లేకపోతే నైఫ్ తో అయినా పర్వాలేదు, స్పూన్ తో కూడా తిప్పి ఇక్కడ చూపిస్తున్న విధంగా డిజైన్ వేసుకోవచ్చు. మీరు టూత్ పిక్, నైఫ్, స్పూన్ ఇలా దేంతో డిజైన్ వేసినా సరే బ్యాటర్ లోపల వరకు వెళ్ళొద్దు, పై పైన డిజైన్ వేయాలి. ఇలా cake బ్యాటర్ పైన డిజైన్ వేసిన తర్వాత cake బేక్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో స్టాండ్ పైన ఇలా ప్లేట్ ని పెట్టండి. cake బేక్ చేయడానికి ఎప్పుడైనా సరే కడాయి 10 మినిట్స్ ముందుగానే ప్రీహీట్ చేయాలని గుర్తుపెట్టుకోండి. 10 మినిట్స్ ప్రీహీట్ చేసిన కడాయి లోపల cake బ్యాటర్ మౌల్డ్ ని పెట్టేయండి. కడాయి పైన మూత పెట్టేసి స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ లోకి పెట్టండి. కడాయి మూత పైన ఏదైనా హెవీ వెయిట్ ని పెట్టండి. cake పర్ఫెక్ట్ గా బేక్ అవడానికి లో టు మీడియం ఫ్లేమ్ లో 35 to 40 minutes time పడుతుంది. cake పర్ఫెక్ట్ గా బేక్ అయిందో లేదో మీకు ఎలా తెలుస్తుంది అంటే టూత్ పిక్ లేదా నైఫ్ ని తీసుకుని కరెక్ట్ గా cake మధ్య గుచ్చి చూడండి. ఏమీ అనుకోకుండా క్లీన్ గా వచ్చింది అంటే cake పర్ఫెక్ట్ గా బేక్ అయిందని అర్థం. cake పూర్తిగా చల్లారిన తర్వాత పైనుంచి ఒక ప్లేట్ ని పెట్టి టర్న్ చేయండి. cake మౌల్డ్ పైనుంచి 3 to 4 times tap చేస్తే cake మౌల్డ్ నుంచి cake ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అంతేనండి, marble cake recipe ready అయిపోయింది. నేను చేసిన ఈ marble cake ని కట్ చేసిన తర్వాత లోపల మీరే చూడండి లేయర్స్ ఎంత పర్ఫెక్ట్ గా వచ్చినాయో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే సాఫ్ట్ గా ఫ్లఫీగా పర్ఫెక్ట్ గా వస్తుంది cake రెసిపీ. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.